ఆకాశంలో సూర్యుని చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. గ్రహాల యొక్క ఆర్బిట్స్లో వాటి యొక్క ప్రత్యేక గమన విధానాన్ని మన ఋషులు తపోదృష్టితో దర్శించి వాటిని ముగ్గులుగా మనకు అందించారు. మన ముగ్గులు సింబాలిక్గా ఒక విషయాన్ని గుర్తు చేసేవిగా, సూచించేవిగా మలిచారు. ముగ్గుల్లో సైన్స్తో పాటు హ్యూమానిటీ కూడా ఉందండోయ్. కొన్ని ప్రాంతాల్లో బియ్యపిండి లేదా గోధుమ పిండిలో చక్కెర పొడి కలిపి ముగ్గులు వేస్తుంటారు, చీమలకు చిన్ని పక్షులకి ఆహారంగా ఉంటుందని. ముగ్గులు వంటి కాంప్లెక్స్ జామెట్రిక్ ఫిగర్స్ వేయడం ద్వారా మన మేధాశక్తికి పదును పెరుగుతుంది. శరీరానికి కూడా వ్యాయామం. చూస్తే ఆనందం కలిగిస్తుంది ముగ్గు. ఆనందమే లక్ష్మీ స్వరూపం కాబట్టి ముగ్గు లక్ష్మీ స్వరూపం అని అంటారు.